వాస్తవానికి ఎన్నికల సమయంలో ఎవరు ఏ పార్టీ తరపున పోటీ చేస్తారనేది బీఫామ్ తీసుకునే వరకు తెలియదు. ఎందుకంటే గత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి టికెట్లు సంపాదించారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం, బీజేపీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈ సమయంలో ఆ పార్టీలో ఉన్న నేతలు టికెట్ ఇచ్చినా ప్రజలు మాత్రం గెలుపు ఇవ్వరనేది అందరికీ తెలిసిన బహిరంగ సత్యమే. ఇప్పుడు దీంతో ఆయా పార్టీలో ఉన్న నేతలు ఇప్పుడు వైసీపీ వైపు చూస్తున్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్ని సర్వేల్లోనూ వైసీపీ గెలుస్తుందని తేలింది. దీంతో ఇతర పార్టీలో నేతలు ఇప్పుడు వైసీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు సైతం వైసీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ లిస్టులో ఉన్న ఎమ్మెల్యేలు ఇద్దరు, ఒకరు తాడేపల్లిగూడెం మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే మాణిక్యాలరావు అయితే మరొకరు విశాఖ జిల్లా ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. ఇక రాజుగారు ఏ పార్టీలో ఉన్నా గెలుస్తారని అంటారు. అయితే ఆయన బీజేపీలో ఉంటే గెలవరనేది ఇప్పుడు వినిపిస్తున్న మాట. ఓ పక్క తెలుగుదేశం టికెట్ ఇస్తారు కానీ ఆయన వెళ్లరు. ఇక ఆయన వైసీపీలోకి రావాలనే అనుకుంటున్నారు. జగన్ మాత్రం ఈ విషయంలో ఆచితూచి అడుగులు వేయాలని చూస్తున్నారు. ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేలు కొందరు వైసీపీలో టికెట్ పక్కా చేశారు. మరికొందరు ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. ఈ సమయంలో బీజేపీ నుంచి వచ్చిన వారికి రహస్య ఒప్పందంతో జగన్ బీజేపీ ఎమ్మెల్యేలను చేర్చుకున్న టికెట్ ఇచ్చారని తెలిసినా అది టీడీపీకి ప్లస్ అవుతుందని జగన్ వీరికి నో చెప్పారని తెలుస్తుంది. వేచి చూడాలి, ఎన్నికలు ఇంకొద్ది రోజులు ఉండడంతో రాజకీయ సమీకరణాలు ఇంకా ఏ విధంగా మారుతాయో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.